ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో అవన్నీ పూర్తి రైట్.
చూడు
ఇప్పుడు మీరే చూసారా ఆయన ఎంత ద్వారా అందరు ఫాస్ట్ వెళ్తుంటారు.
చూడండి, యాక్సిడెంట్ ఇది ఇది.
ఇక్కడ పరిస్థితి చూడండి, ఫాస్ట్ ఇట్లా ఏ రకంగా అయిందో చూసారా?
పోతారు, ఇది ఇంత రోడ్డు మీద పడతారు చేస్తారు కానీ ఇంతవరకైనా దాన్ని గెలుకుతారు, అట్లే పెడతారు కానీ పని చేయడం లేదు.
పని చేయరు.
ఈడ ఊరు తీసుకొని వస్తారు అనా దినాము ముగ్గురు ఆడోళ్ళు, సన్న సన్న పిల్లలు ఉండరు, సన్న సన్న పిల్లలు ఇక్కడ ఆదోనికి దగ్గర అని వచ్చేవాళ్ళు పడిపోయినారు.
అవునండి, పిల్లలు తీసుకొని పోతుంటారు. అవును,
ఆటి నుంచి ఒక్కోసారి ఈటి వరకు వచ్చి పడిపోయినారు, ఆటి వరకు.
ఇప్పుడు అదే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్కి ఇక్కడ చాలా మంది పల్లెటూరు నుంచి హాస్పిటల్కి వస్తారు.
కరెక్ట్ కరెక్ట్
వచ్చేటప్పుడు ఏమవుతారంటే వాళ్ళు ఫాస్ట్ వెళ్ళరు వాళ్ళు, అంటే వాళ్ళు ఎందుకంటే ఆడ ఫస్ట్ పోలేరు, పోతూనే ఉంటారు.
పోతుంటా.
ఇది ఫాస్ట్ కంట్రోల్ కాదు, ఇది కనపడదు, ముఖ్యంగా కనపడదు.
ఇది ఏమంటే కనపడదు, ఆడ గుంత అనేది కనపడదు కనపడదు. ఎంత మాటలు ఇంతమంది చూసుకొని మేము నీళ్ళు తీసుకొని వచ్చి ఈడ మా చిన్న నీళ్ళు ఈడ ఉండమము. రాత్రి అయినా కూడా పదకొండు రాత్రి పూట కూడా పడుతున్నారు. పువ్వులు అనేది తక్కువ, మరి రాత్రి కూడా పడుతున్నారు. ఎంతమంది పడిపోయినారు, కొంతమంది ఒకరు చనిపోయి కూడా పోయినారు. వీటి నుంచి పడి కాసి చనిపోయినారు కూడా, హాస్పిటల్కి వెళ్ళి కాసి కూడా చనిపోయినారు.
ఇక్కడ దాదాపు నలుగురు చని
వీటి నుంచి పడిపోయిన వాళ్ళు చనిపోయినారు. ఎంతమంది అంటే ఆటో ఒక ఆటో వచ్చింటిగా గెర్రి కొట్టింది, దానికి గుద్దింది ఆటో ఆ మోరికి. ఇట్లా ఉందన్న ఈడ పరిస్థితి. ఏమంటే చూసేదానికి కూడా అది దగ్గరకు వచ్చే లోపల గుంత కనపడొస్తుంది. ఇప్పుడు హ్యాండిల్ వేసుకొని పోతే కనపడదు. ఆటి నుంచి స్పీడ్ వచ్చే లోపల ఆడు వచ్చే కంట్రోల్ అయ్యే లోపల ఇట్లా వచ్చి పడుతున్నారు. ఎంతమంది పడిపోయినారు అంటే చాలా మంది పడిపోయినారు అన్న. ఏమంటే అది ఒకటి ప్రాబ్లం వల్ల దినం సన్న సన్న పిల్లలు కూడా ఇట్లా కందం పిల్లలు ఎగిరి పడిపోయి ఆటి నుంచి ఒక ఆడమ్మ చీర చీర ఉంటుంది కదా, ఆ చీర దాంట్లోకి పడిపోయి కాసి ఇటు వరకు వచ్చి పడింది.
ఇట్లా కూర్చుంటారు, ఇట్లా ఎగిరినప్పుడు కింద పడతారు, పడిపోతారు.
మేము చూసి చూసి మాకే చాలా అయిపోయింది. దీన్ని మాత్రం ఎవరెవరు ఇది పట్టించుకోవడం లేదు. ఇక్కడ రోడ్డుకి
కాలేజ్ ఆరేకల్ ఆ ఊరు మధ్యలో ఈ రకంగా ఉంది చూడండి.
బ్రిడ్జి దగ్గర ఈడ మోరి దగ్గర
బాధితుల్ని చూసి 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 ఆయన వేదన ఆయన చెప్పారు.
మాకంటే మనం పడిపోవడం పొద్దున్న లేస్తే నాకు ఇన్ లేక చాలా అయిపోతుంది, చూడలేక నాకే బాధ అనిపిస్తుంది. అది మామే ఎత్తుపోయినా మా చిన్న మామ అందరి మీద ఈడ ఉంటాం కదా, ఇల్లు ఈడ చూసి చూసి నాకే బాధ అనిపిస్తుంది అన్న.
అంటే ఇక్కడ కేవలము అనా మేమేమనుకుంటున్నాం అంటే ఇక్కడ కేవలం యాక్సిడెంట్లు అయ్యి చేతులు కాళ్ళు ఇరిగిపోయినాయి అనుకుంటున్నాము, ఒకేసారి ప్రాణాలు పోయినట్టు మీరు అంటున్నారు.
ఈడే ఉండేది నన్ను. ప్రాణాలు కూడా పోయినావనా, ప్రాణాలు కూడా పోయినావు, ప్రాణాలు కూడా పోయినావు.
చూడండి సార్, ఆర్ఎన్బి అధికారులకి నేను చెప్తున్నాను, చూడండి సార్, వాళ్ళ మీ ఒక్క నిర్లక్ష్యం వైఖరికి ప్రాణాలు కూడా పోయినాయి.
కొంతమంది అడుగు ప్రాణాలు కూడా పోయినావి, సన్న సన్న పిల్లలు పోయినావి.
ఇంకా మీరు ఇది నేను చెప్పడం లేదు, ఇక్కడ
ప్రాణాలు కూడా పోయినా వీటి నుంచి పడిపోయిన వాళ్ళు హాస్పిటల్ పోయిన వాళ్ళు కూడా ప్రాణాలు కూడా పోయినా.
నీ పేరేమన్నా?
నా పేరు నాగరాజ్, ఆరేగల్.
నా ఎవరన్నా ఇది ఆరేకల్ అక్కడ ఉన్న వాసినే చెప్తున్నారు సార్. ఇది మీ పని పని యొక్క వైఖరి. ఎన్నో ప్రాణాలు పోయినాయి
ప్రాణాలు కూడా పోయినా సార్. ఫస్ట్ ఇది ఒకటి రెడీ చేయండి సార్, మాకంటే వద్దు, ఫస్ట్ రోడ్డు ఇది ఒకటి ఇది చేయండి అంతే. ఇంకా చూసి చూసి మా నాకే బాధ అనిపిస్తుంది. ఒక్కోసారి మా చిన్నాయన కూడా వచ్చి కుర్చీల మీద కుసిపెట్టి నీళ్ళు ఇచ్చి కాసి మేము పంపించినాము. కానీ అంటే ఇది ఒకటి అంటే ఈ రోడ్డు ఒకటి ఫస్ట్ దీనికి ఒకటి ఇది చేయండి సార్.
అలా ఈ ఒకరోజు చూద్దాం, ఒకవేళ లేకపోతే మా స్వతహా ఖర్చులతో మేము చేస్తాం. మీకు కొద్ది సాయం కావాలా అంటే ఏమి కొద్ది పని మనమే ముట్టుకుందాం.
సరే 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 అన్న, వస్తాను, ఈడే ఉంటాం.
ఎందుకంటే ఒకరు వస్తారు ఒకరు పోతారని మనం చూసుకోకూడదు.
లేదు లేదు ఇంకా ఇప్పుడు చూడన్నా కదా ఆ రోడ్డు ఎట్లా వస్తుంది.
ఒక్కసారి అదే ఒక్కసారి ఎందుకంటే వాళ్ళకి చెప్పినాం, ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినారు.
అవును
ఇప్పుడు కూడా వాళ్ళకి చేంజ్ కాలేకపోతే రేపు వద్దాం, మా మా కొద్ది నువ్వు సపోర్ట్ అందరూ ముంచుతాం దానికి.
సరే సరే అన్న, సపోర్ట్ చేయి.
రైట్
సరే అన్న, ఈడే ఉంటాను నాగరాజు, ఈడేగా మా చిన్న ఈడే ఉంటాను నేను.
అక్కడ ఉంటావా?
ఈడే ఉంటాను, ఆడే ఉంటాను.
రైట్.
ఏమంటే అది పడిపోయి చూసి బాధనా.
అదే ఈ రోజు చూద్దాం, ఈ రోజుకి వేయలేకుంటే రేపు మేము వేసేద్దాం. ఇంకా అయిపోయి అధికారులను మాట్లాడడం మానంత మూర్ఖులు ఎవరు లేదు ఇంకా, ఎందుకంటే అధికారులు పని చేయరు.
సరే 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 అన్న, thanks అన్న, Thanks అన్న.
ఓకేనా? రైట్ అన్న, ఓకే, thank you అన్న.
అది ఒకటి ఒకటి చేయండి అన్న అంతే. ఇంకా ఎవరు ఏ మీదకి వద్దు మనకి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడున్నామంటే ఆరేకల్ ఆరేకల్ సమీపంలో మెడికల్ కాలేజ్ దగ్గర మేము ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా మేము రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే highway road highway road one sixty seven ఈ హైవే రోడ్లో మేము ఉన్నాము. ఇక్కడ దాదాపు మేము త్రీ మంత్స్ నుంచి మేము చూస్తూనే ఉన్నాము. ఒక నిమిషం చూడండి, ఇదే ఇప్పుడు ఆకే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రోడ్డు మీద చాలా ఫాస్ట్గా వెహికల్స్ వస్తుండే వస్తుంటాయి. ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూడండి పరిస్థితి ఎట్లుందో, చాలా ఫాస్ట్గా వచ్చి వెహికల్స్ వస్తుంటాయి. ఇక్కడికి ఒక్కసారి డౌన్లో స్కిట్ అయిపోతే అతను ఎట్లా ఎట్లా వెళ్ళిపోతే హాస్పిటల్కా లేకుంటే ఇక్కడ నుంచే శ్మశానానికా అనేది అర్థం కాదు. ఎమ్మెల్యే గారు దాదాపు పదహైదు రోజుల నుంచి చాలా వరకు దాన్ని సీరియస్గా చెప్తున్నారు, కానీ దీన్ని పట్టించుకునే నాదుడే లేదు. సార్ ఆర్ఎంబీ వాళ్ళు మీకు ఎమ్మెల్యే గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను సార్, పని చేసే పని చేసే వర్కర్స్ని పెట్టుకోండి, పని చేసే వాళ్ళని ఆఫీసర్స్ని పెట్టుకోండి, కానీ తూతు మంత్రంగా మీ దగ్గర మీటింగ్ వచ్చి టీ బిస్కెట్లు తినిపోయే వాళ్ళని పెట్టుకోవద్దండి సార్. అలాంటి వాళ్ళు వద్దు. ఆదోని అభివృద్ధి చెందాలంటే మీరు ఏ రకంగా జనాల్లోకి వస్తున్నారు ఆ రకంగానే అధికారులు అధికారులు కూడా జనాల్లోకి వచ్చి ఫస్ట్ చెప్పినంటేనే పని చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించండి, కానీ ఇలాంటి తూతు మంత్రంగా పనిచేసే వాళ్ళని ప్రోత్సహించండి. దయచేసి అలాంటి వాళ్ళని తొలగించండి. తొలగించి కొత్త అధికారులను తీసుకొని వచ్చి ఇమీడియట్లీ మీరు పని చేయండి. మీరు పని చెప్తున్నారు కానీ వాళ్ళు ఏ రకంగా కూడా పని పట్టించుకోవట్లేదు, ఊకే తూతు మంత్రంగా పని జరుగుతుంది. ఒకటే చెప్తున్నా, మీకు గిన ఇది అయితే చెప్పండి, లేదంటే మా మా టీం తరఫున మా స్వతహా ఖర్చులతో రేపు వేపించేస్తాం సార్. ముఖ్యంగా అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళని తీసేయండి, పని ఫాస్ట్ అయ్యేటట్టు చూడండి. పదహైదు రోజులైంది మీరు చెప్పి, ఇది కనపడలేదా ఆర్ఎంబి వాళ్ళకి? ఇది ముఖ్యమైన రోడ్, ఇది మెయిన్ రోడ్. ఇది ఇక్కడ నుంచి అంబులెన్స్ ఎన్నోసార్లు వెళ్తుంటాయి. అంబులెన్స్ అనేది ఏంటంటే ప్రమాదంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి స్పీడ్ లిమిట్ అంటూ ఉండదు, వెళ్ళిపోతుంటారు. అలాంటి తప్పుడు జరగరాని సంఘటన జరిగితే దీనికి అధిక దీనికి ఎవరు బాధ్యులు? ఆర్ఎంబి వాళ్ళు మీరు మీరు బాధ్యులు వహించాలి దీనికి. మీ చేత కాలేకుంటే చెప్పండి, మా టీం తరపున మేము దీన్ని చేస్తాం. ఎంత మా సొంత ఖర్చులతో మేము చేస్తాం.
అవును, డైలీ చూస్తున్నాము.
ఇది చూడలేదా?
ఇది యాక్చువల్ అంటే కొద్దిగా ఇట్లా వచ్చే బండ్లు కారు కానీ ఆటోలకైతే చాలా డేంజర్ ఉంది. ఇంతకుముందు ఒక టూ మంత్స్ బ్యాక్ చిన్న ఆటో ఇట్లా అంటే ఆటో అనుకోకున్నట్టు వచ్చేసింది. అనుకోకున్నట్టు వచ్చేసి పల్టి పడింది. పల్టి పడి వాళ్ళకి తీవ్ర గాయాలు కూడా అయినాయి. చాలా మందికి చాలా అపాయ అపాయకరం ఉంది, చాలా డేంజర్ ఉంది ఇది. ఇట్లా పోయే బండ్లకి ఇట్లా వచ్చే బండ్లకి అసలు ఇది కనపడడం, ఇంత ప్యాచ్ చేస్తున్నారు కానీ ఇంతవరకు ఎవరు దీనికి రెస్పాన్స్ అనేది లేవు, పట్టించుకోవడం లేదు. ఏ అధికారి ఆర్అండ్బి వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇది
అందుకే మేము కూడా ఎందుకంటే ఈ ఆర్ఎంబి, ఎందుకంటే ఎమ్మెల్యే గారు చెప్పి దాదాపు పదిహేను రోజులైంది, కానీ ఆర్ఎంబి వాళ్ళకి ఎమ్మెల్యే గారు మీటింగ్ పెడితే చాయ్ బిస్కెట్లతోనే అయిపోయింది, కానీ తిని ఏసీ రూమ్లోకి వెళ్ళిపోతున్నారు, కానీ పనితీరులో ఎలాంటి మార్పు లేదు. మేము కూడా మేము కూడా ఇప్పుడు అదే
ఇది అతను కూడా ఎమ్మెల్యే గారు అధికారులు కూడా వెళ్ళిపోతున్నారు కదా, అధికారులు కూడా వెళ్ళిపోతున్నారు. ఎంత పెద్ద వెహికల్ వచ్చినా కూడా సేక్ అవుతుంది ఇక్కడ.
శేఖర్ స్పీడ్ లిమిట్లో అయిపోతే వెళ్ళిపోతారు లోపలికి.
ఇట్లా అయితే సేక్ అవుతుంది ఎంత పెద్ద వెహికల్ వచ్చినా కూడా.
ఇంకా
కార్ అయితే అనుకోకున్నట్టు వచ్చేదనుకో ఇది కనపడదు, ఇటు వచ్చినా కనపడదు, ఇటు వచ్చినా కనపడదు. యాక్చువల్ ఒకవేళ బ్రేక్ ఉన్నాయనుకో కారు పల్టిపోతుంది. ఇంతకుముందు ఆటోలో చాలా జరిగినా కూడా ఇక్కడ పల్టి కూడా పడినాయి అవి.
ఎమ్మెల్యే గారు దాదాపు పదహైదు రోజులైంది వీళ్ళకి చెప్పి అన్ని గుంతలు ముడిచని చెప్పి, కానీ ఇప్పుడు అందుకే అది మేము ఆర్ఎంబీ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, సార్ మీరు పనితీరు మార్చుకుంటారా లేకుంటే మా స్వతహా ఖర్చులతో మేము చేసుకుందామా? దీనికి మిమ్మల్ని సవాల్ ఇస్తున్నాం. ఆల్రెడీ మీకు ఎమ్మెల్యే గారు ఇంటిమేట్ ఇచ్చారు, కానీ మీరు మీ దాని మీ పనిలో ఎలాంటి చలనం లేదు.
అవునా
ఇలాంటి పని వైఖరి ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే సార్ మాకు అవసరం లేదు, ఇలాంటి వాళ్ళని తొలగించి పని చేసే అధికారులను తెచ్చి మాకు మాకు ఇవ్వండి. ఆదోని అభివృద్ధికి ఆ పని చేసే అధికారులను తెచ్చి మాకు ఇవ్వండి.
లేకుంటే
అదే మేమేమంటే మీరు కాలేకపోతే మేము దిగి మా స్వతహా ఖర్చులతో మేము చేసుకోవడానికి మేము రెడీ ఉన్నాం. ఇలా ఎన్నని చేయాలి? కాబట్టి అందరు అధికారులందరూ నిర్లక్ష్య వైఖరి మానండి, ఇప్పటి నుంచి పని చేయండి, అయినంత తొందరలో దీన్ని ముంచే దీన్ని ఒక లెవెల్ చేయండి.
ఎక్కడెక్కడ గుంతలు ఉంటే కూడా.
ఆదోనిలో ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో అవన్నీ పూర్తి రైట్.
చూడు
ఇప్పుడు మీరే చూసారా ఆయన ఎంత ఎంత అర్జెంట్లో పోతున్నాడో ఏమో పోతున్నాడో, ఫాస్ట్కి వెళ్ళిపోతా కనపడదు.
చూడండి యాక్సిడెంట్ ఇది. ఇది అదే కనపడదు, ఇది ఇది కనపడదు. ఇది ఇది డైలీ తిరిగే వాళ్ళకి ఒకటే కనపడుతుంది, ఇది మిగతా వాళ్ళకి కనపడదు.
సంఘటన జరిగిన తర్వాత
ఇది డైలీ అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళకి ఒకటే కనపడుతుంది, ఇక్కడికి వస్తే స్లో అవుతుంది.
okay okay sir, thank you.
Thank you అన్న.
మీ విలువైన సమయం వచ్చి మాకు ఒకసారి మాకు మెసేజ్.
ఓకే, thank you. అట్లేం లేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా అన్ని ద్వారా అందరు ఫాస్ట్ వెళ్తుంటారు. ఇక్కడ పరిస్థితి చూడండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.